హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ శుభోదయం. mana Dharmavaram ప్రజలకి ఇప్పుడు మనమున్న సమాజంలో ఈ కలుషిత వాతావరణంలో మనం తినే ఆహారం కానీ ఇలాంటివి ఏమున్నా కూడా మనం ఇప్పుడుండే సమాజంలో వాకింగ్లు అంట, జాగింగ్లు అంట ఇలాంటివి చేయలేకపోతున్నాము. అలాంటిది mana Dharmavaramలో మన ఆది గురువు గారు నారాయణ రెడ్డి గారు మనకి ఉచితంగా యోగా శిక్షణ అయితే డైలీ మన మార్కెట్ యార్డ్లో, స్థానిక మార్కెట్ యార్డ్లో నేర్పిస్తున్నారు. ఇది గత కొన్ని సంవత్సరాలుగా నేర్పిస్తున్నారు. ఆది గురువు గారి మాటల్లో విందాము ఎన్ని సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నారు. ఇదైతే ఉచితంగా నేర్పిస్తున్నారండి యోగా శిక్షణ అనేది. మనం గురువారి మాటల్లో విందాము.
నమస్కారం అందరికీ. ఓం శ్రీ ఆదిగురు ఉచిత యోగా కేంద్రం, మార్కెట్ యార్డ్, ధర్మవరం. ఇక్కడ ప్రతిరోజు 5:30కే క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్కరోజు సెలవు లేని యోగా సెంటర్ అంటే ఇక్కడే. ప్రతిరోజు యోగా ఉంటుంది. మీరు నెంబర్ ఇస్తే మేమే మిస్డ్ కాల్ చేసి మిమ్మల్ని రమ్మని ఆహ్వానించేది కూడా ఉంటుంది డైలీ. ఇక్కడ 20 సంవత్సరాల కిందట నేను చాలా అనారోగ్యంతో ఉంటే భాస్కర్ అనే అతను యోగా గురించి అతనికి తెలిసి యోగా చేసుకుంటే మేలన్నా అంటే అప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి యోగా చాలామంది గురువుల దగ్గరికి పోయి నేర్చుకున్నాం. ఇక్కడ కూడా ఎంతోమంది గురువులను కూడా తయారు చేస్తున్నాం సాధన. వాళ్ళు నేర్చుకొని ఇంకా ఇంకా నేర్చుకొని ఇంకా 10 మందికి నేర్పిల్లా అనే ఉద్దేశంతో ఏ ఒక్క రోజు కూడా సెలవు అనేది ఉండదు. అందుకే ఇక్కడ ఎవరైనా రావచ్చు. ఇక్కడ మీ ఆరోగ్యాలు ఖచ్చితంగా బాగుపడతాయి. నువ్వు 100 మంది డాక్టర్ల దగ్గర పోయినా బాగాని రోగం కూడా యోగాలో ఎక్కడైనా చేసుకో. మీరు ఇక్కడే మార్కెట్ యార్డ్ అనేదే లేదు, ఎక్కడైనా పోయి మీరు సాధన చేయొచ్చు. సాధన అనేది చాలా కష్టంతో కూడుకోండేది. డైలీ 4:30కు లేచి సన్నీళ్ళతో స్నానం చేసి ఇక్కడ 60-70 మందికి రింగ్ ఇచ్చి అందరికాటికి ముందే మైక్ తీసుకొని ఇక్కడ ఉంటాం. ఇట్లా సాధనతో సాధ్యం కానిది ఏంది లేదు. దయచేసి ఎవరైనా రండి, మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకు మిస్డ్ కాల్ ఇస్తాం. ప్రతిరోజు పండగ రోజు కూడా సెలవు అనేది ఉండదు. మా అనారోగ్య పరిస్థితిని చెప్తే ఒక గంట అవుతుంది కాబట్టి ఇక్కడ రిజల్ట్ ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. గ్యాస్ ట్రబుల్ ఉన్నా, ఓవర్ వెయిట్ ఉన్నా, కిడ్నీ సమస్య ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ప్రతి ఒక్కదానికి ఏదో ఒక ఆసనమో ప్రాణాయామో ఏదో ఒకటి ఉంటుంది. అవి మనం కంటిన్యూగా నిత్య సాధన చేస్తే భారీ రిజల్ట్ ఉంటుంది పక్కాగా. నేనే 20 సంవత్సరాల కింద చనిపోతామని చెప్పింటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాత్రలు లేకుండా, డాక్టర్ టచ్ లేకుండా ఉండాం. అంటే తిండి కూడా కంట్రోల్ చేసుకోవాలి, ఆహార నియమాలు కూడా ఉండాలా. ఇట్లాంటివన్నీ మనం కంట్రోల్ చేసుకుంటా అంటే మనకు రిజల్ట్ అనేది భారీగా ఉంటుంది పక్కాగా. నేను ప్రత్యక్షంగా చూసినా కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు కూడా కొన్ని ఆసనాలు చేసి చూపిస్తాం.
చూడండి, దయచేసి ఆ ఫోన్కు మీరు ఒక్కసారి ఫోన్ చేస్తే చాలు, మళ్ళీ మీ ఫోన్ అవసరం లే, ఒక్క రూపాయి మిమ్మల్ని ఫీజులు అడిగేది లేదు. ప్రతి ఆదివారం అల్పాహారం కూడా ఉంటుంది. మీను గుండా ఒక్క రూపాయి కూడా వసూలు చేసేది ఉండదు. దయచేసి గుర్తు పెట్టుకొని ఎవరైనా రావచ్చు.
ఒకసారి నెంబర్ చెప్పండి.
9440385216. గొర్రెల నారాయణ రెడ్డి అని వస్తుంది, తుమ్మల నారాయణ రెడ్డి అని వస్తుంది, యోగా నారాయణ రెడ్డి అని వస్తుంది.
మీరు ఎవరన్నా కానీ యోగా శిక్షణ ఉచితంగా తీసుకోవాలనుకుంటే ఇప్పుడు మనకు వేలకు వేలు పెట్టి మనం ఆన్లైన్ క్లాసెస్ అయితే తీసుకుంటున్న సమాజం ఇప్పుడు ఇది. ఇప్పుడున్న బిజీ సమాజంలో మనకి ఉచితంగా నేర్పించడం అంటే అది ఆషామాషా విషయం అయితే కాదు. మనకి స్థానికంగా మార్కెట్ యార్డ్లోనే ప్రొద్దున్నే ఉదయం 6 గంటలకు ఇక్కడ వచ్చారంటే గిన ఫ్రీగా ఉచితంగా యోగా శిక్షణ నేర్పిస్తారు గురువు గారు. మీరు కూడా యోగా శిక్షణ తీసుకొని మీ ఆరోగ్యాలను కూడా ఇంకా ముందుకు నడిపించుకోవాలని, మీ ఆరోగ్యాలకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడున్న కలుషిత సమాజంలో మీరు బాగా ముందుకు వెళ్ళాలని ఆది గురువు గారి సంకల్పము.
వద్దు.
ప్రతి ఒక్కరి ఆరోగ్యము చాలా బాగుపడాలనేది, బాగు చేయాలనేది కూడా గురువు గారి ఉద్దేశము. ఇక్కడ ఎవరైనా కానీ వచ్చి ఉచితంగా యోగా శిక్షణ అయితే తీసుకోవచ్చండి. గురువుగారు ఫోన్ నెంబర్ కూడా చెప్పారు కదా. మన అడ్రస్ వచ్చేసి ఇది మార్కెట్ యార్డ్, స్థానిక మార్కెట్ యార్డ్ ధర్మవరంలో.
సుప్రభాతం, శుభోదయం. నేను గత 10 సంవత్సరాల నుంచి యోగాభ్యాసం చేస్తున్నానండి. ఎన్ని రకాలైన రుగ్మతలకు సైన్స్లో కానీ అలోపతిలో కానీ ఏ వైద్యంలో అయినా ట్రీట్మెంట్ ఉందో లేదో కానీ అన్ని వ్యాధులకు అన్ని రుగ్మతలకు ట్రీట్మెంట్ ఏమంటే యోగాభ్యాసం. నిరంతరం యోగాభ్యాసం చేయడం వల్ల అంటే గత నెక్స్ట్ 10 ఏళ్ళు వచ్చే జబ్బు కూడా మనము ఆ రూట్ను ఇక్కడ మనము తొలగించుకునే అవకాశం ఉంది. నేను కొద్దిగా నడుము నొప్పితే చాలా ఇబ్బంది పడేవాడిని. ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు పూర్తిగా ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు కాదు, జస్ట్ పెయిన్ కిల్లర్ ఇచ్చేవాళ్ళు, జస్ట్ స్లీపింగ్ పిల్ ఇచ్చేవాళ్ళు అనమాట. నేను యోగా లేక ఎంటర్ అయిన తర్వాత నా రుగ్మతను పూర్తిగా తొలగించుకొని హ్యాపీగా ప్రతిరోజు యోగా చేసుకుంటున్నాను. ఇప్పుడుండే ప్రెషర్స్ ఎస్పెషల్లీ చిన్నపిల్లలు, ఇప్పుడు మామూలుగా మన జనరేషన్లో 30-40 ఏళ్ళ తర్వాత ప్రెషర్స్ వచ్చేటివి. ఇప్పుడు పాపం చిన్న పిల్లల నుంచినే ప్రెషర్స్ వస్తున్నాయి. 10th class చదివేవాడికి విపరీతమైన ప్రెషరు. సో అటువంటి పిల్లలకు ప్రతి ఒక్కరికి మనం ఏం సజెస్ట్ చేయాలంటే యోగాభ్యాసం సజెషన్ చేస్తే మనమే కాదు, మనం నేర్చుకోవడమే కాదు, 10 మందికి మనం నేర్పించడం ద్వారా మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మనము క్రియేట్ చేసిన వాళ్ళు అవుతాం. అందుకే ప్రతి ఒక్కరూ యోగా చేయండి, స్థానిక మార్కెట్ యార్డ్లో రండి. నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు చేస్తున్నాము, మీరు కూడా రండి. మీకు ఇదే మా ఆహ్వానము.
శేఖర, రెండు మాటలు మాట్లాడు.
thank you అండి, thank you very much.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరే వాళ్ళకున్న సమస్యలన్నీ పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళే వాళ్ళు ముందుకు వచ్చి చెప్తున్నారు. మీరు కూడా మీకు ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి గురువుగారి దగ్గరికి, గురువుగారు మాకు ఈ సమస్య ఉందంటే దానికి తగ్గట్టుగా యోగా ఏది చేయాలన్నది అయితే గురువుగారు సజెషన్ చేస్తారు గురువుగారు మనకి. మీరు కూడా ఏదైనా సమస్య ఉంటే ఇక్కడికి రావచ్చు. ఇంకా ఎవరైనా మాట్లాడతాం.
ఓం శ్రీ ఆదిగురు ఉచిత యోగా శిక్షణ కేంద్రం, మార్కెట్ యార్డ్. మా గురువు వర్ల నారాయణ రెడ్డి గారు. యోగం అంటే మంచి నడవడిక, మంచి మాటలు, అన్నీ మంచి విషయాలే ఉంటాయి ఇక్కడ. అందరూ యోగా చేసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. గురువు గారు స్వార్థంతో యోగాలోకి వచ్చినారు. అందరి ఆరోగ్యం బాగుండాలా, వారితో పాటు నా ఆరోగ్యం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన అందరినీ డబ్బు తీసుకోకుండా అందరికీ యోగా నేర్పించి ఆరోగ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన యోగాలోకి దిగినారు.
దాన్ని మాట్లాడుతూ బాబు బాబు
అందరూ ఫోన్ నెంబర్ ఇచ్చినారు. ఇప్పుడు ఇంతవరకే చెప్పినారు ఫోన్ నెంబరు.
నువ్వు మాట్లాడుతూ మీరు రెండు పెట్టు, రెండు మాటలు మాట్లాడు.
ఆ నెంబర్కి ఎవరు ఫోన్ చేసినా అతనికి ఫోన్ చేస్తే మీకే ఫోన్ చేసి రమ్మంటాడు ఉదయం.
బాగాలేకుంటే ఏం వస్తుంది?
అందరూ యోగా చేసుకుని ఆరోగ్యంగా ఉండండి.
నేను గత 3 మంత్స్గా యోగాలోకి జాయిన్ కావడం జరిగింది. నాకు కొంచెం గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడేవాడిని. దీన్ని ఎలా చేసుకోవాలనే ఉద్దేశంతో ఒకసారి నారాయణ రెడ్డి నన్ను కలవడం జరిగింది. ఆయన వచ్చేసి సజెషన్ చెప్పారు, ఇట్లా యోగాకు వస్తే మీరు బాగుంటుంది నేర్చుకుంటేనే. దానివల్ల నాకు ఒక గ్యాస్ ట్రబులే కాదు, ఆరోగ్యపరంగా మెంటల్గా కానీ శారీరకంగా కానీ చాలా చేంజ్ అనేది కనిపిస్తుంది. కొద్ది వెయిట్ లాస్ కూడా జరగడం జరిగింది. ప్రతి అవయము కదలికల వల్ల బాడీ చాలా రిలాక్స్ అనేది ఇదవుతుంది. చేంజెస్ అనేవి తప్పకుండా ఉన్నాయి. ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం మేమందరం కూడా. నారాయణ రెడ్డి నాకు ఉచితంగా ఇంతమందిని పిలిపి ఇక్కడ చేర్చి ప్రతిరోజు కాల్ చేసి ఫోన్ కాల్ అందరికీ మిస్డ్ కాల్ ఇస్తాడు. ఆయన వల్ల ఇంతమంది ఆరోగ్యం బాగుపడింది. మీరు కూడా ఇంకా ఎవరన్నా ఆరోగ్యం ఏదన్నా బాగాలేదంటే వచ్చి ఆయన కలిస్తే మీకు కూడా మంచి సజెషన్స్ ఇస్తారు. మీరు నేర్చుకొని మీ ఆరోగ్యాన్ని బాగుపరచుకోవచ్చు. Thanks.
విన్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా మీకు ఏమన్నా నడుము నొప్పి సమస్యలు కానీ, గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, ఇంకా ఏ సమస్యలు ఉన్నా గురువుగారిని కలిశారంటే దానికి తగువైన యోగా శిక్షణ అయితే మీకు ఇస్తారు. ఈ అవకాశాన్ని మన ధర్మవరం ప్రజలు ఉపయోగించవలసిందిగా కోరుకుంటున్నాము. అదే కాకుండా ఇంకా ముందుకు గురువుగారు యూట్యూబ్ లైవ్ అయితే చేస్తారు. అది ఇంకా ప్రాసెస్లో ఉంది. అది చేసినప్పుడు అప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకోసారి గురువుగారిని ఫోన్ నెంబర్ అడుగుతాను, అది ఒక్కసారి సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్.
9440385216, Gorla Narayana Reddy, శాంతినగర్, ధర్మవరం, సత్యసాయి జిల్లా.
address కూడా చెప్పండి అట్లా.
ఈ అడ్రస్ ధర్మవరంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్ అని చివరిలో ఉంది.
ఇదంతా చెప్పండి నీట్గా.
అక్కడ ప్లాట్ఫారాలు రైతుల కోసం నిర్మించినారు. మనకు ఇంతమందికి ఏ కళ్యాణ మండపాలు తీసుకోవాలన్నా బాడీలు కట్టాలా. ఇక్కడ మనం బాడీలు కట్టలేము కాబట్టి ఇక్కడ ప్లాట్ఫారాల మీదే ప్రతినిత్యము 5:30 స్టార్ట్ అవుతుంది, 7:15 స్టాప్ అవుతుంది.